Praise the Lord, hallelujah. ప్రభుల వారి కృప మీ అందరికీ సదా తోడై ఉండునుగాక. ఈరోజు సిలువలో పలికినటువంటి పలుకులు ఏడు మాటల్లో ఒక మాట చెప్పాలని, ఇది ప్రతిరోజు ఒక్కొక్క మాట, ఆ మాట మన జీవితానికి ఆధ్యాత్మిక సంబంధమైన మూటలు, వాగ్దానాల కంటే కూడా గొప్పవని నేను తలుస్తూ ఉన్నాను. గొప్ప మాటలు ఇవి. ఆ మాటలో మొదటి మాట చదువుకుందామండి. లూకా శుభవర్తమానము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. చక్కటి మాట. మొదటి మాట మొదటి మాట క్షమించుము అనేటువంటి మాట. సిలువలో అప్పటికే చాలామంది పిడిగుద్దులు గుద్దుతున్నారు సైనికులు. ముఖం మీద ఉమ్మేశారట. చెల్లుమని కొట్టింది ఒకరటండి, ఆ మోము పైన ఉమ్మింది మరి ఒకరు. అయినా నోరు తెరవలేదు నా యేసయ్య ప్రేమ, మౌనంగానే ఉండిపోయాడు. మరి ఎలా మాట్లాడాడు? ఎంతో శ్రమపడ దెబ్బలన్నీ తిని తిని నోరు తెరవగానే వచ్చినటువంటి ఆ బాధలో, ఆ వేదనలో, ఆ శ్రమలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు. వీరు చేసే పని వీళ్ళకి తెలియట్లేదు, తెలియకే ఎరుగకే చేస్తున్నారు. కాబట్టి వీరిని క్షమించమని ప్రభు శత్రువులను సహా హింసిస్తున్న వారిని సహా ప్రేమించుచున్న దేవుడండి మన ప్రభు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది, మనం కూడా వాళ్ళు హింసించుచున్న వారిని శత్రువులను కూడా క్షమించాలి, ప్రేమించాలి. దేవుడు మనకి మాదిరి ఉంచి వెళ్ళాడండి. ఆయన ఏదో ఓ సింహాసనం మీద కూర్చుని మాటల పలికి ఎలా ఉండండి అనలే. ప్రతీది ఆయన అనుభవిస్తూ ఆయన చేసి మనకు చూపించాడండి. ఈ రోజుకి చూడండి, చాలామంది ఇదిగో ప్రస్తుత దినాల్లో దైవజనులు ప్రవీణ్ పగడాల హత్యనే తెలుస్తుంది చాలా మటుకి. తన భార్య అంద కదండి, ఏమని? నా ప్రభువు క్షమించాడు, అంతేకాదు ఆయన క్షమించమని చెప్పాడు, కాబట్టి నేను వారిని క్షమిస్తున్నాను. ఎంత చక్కటి మాట.
వాక్యం వింటున్న నీవు కూడా క్షమిస్తున్నావు. మొన్న ఆదివారం కూడా చెప్పాను, నీ భార్య ఏదో చిన్న పొరపాటు చేస్తుంటే కక్ష పెట్టుకుని సాధిస్తున్నావు, లేదా నీ భర్త, లేదా నీ పిల్లలు, లేదా నీ తల్లిదండ్రులు, లేదా నీ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, బంధువులు, చివరికి సహోదరులు, సహోదరులు విషయంలో చిన్న మాటకి కక్ష సాధిస్తున్నావా? అది మంచిది కాదని ప్రభు ఈరోజు శిలువలో పలికిన మొదట మాటగా నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వదిలిపెడదాం, విడిచిపెడదాం, క్షమిందాం, మన పిల్లల్ని క్షమిందాం. నా ప్రభువే క్షమించాడు, ఎంత గొప్పది. కొంతమంది దేవుడు క్షమించాడు, నేను క్షమించనండి. నో నో నో. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండాలట. అలాగే క్రీస్తు వలె ఉండుటకు మనం ప్రయాసపడాలట. క్రీస్తు వలె, క్రీస్తుకు మాదిరిగా మనం జీవించాలటండి. ఈ సిలువ, ఈ శ్రమ ఎవరి కోసం? నీ కోసమే. నీవు నేను మారాలనే సిలువలో శ్రమ, శోధన. ప్రభు మొదట పలికిన మాట నేను క్షమించాను చెప్తున్నాడు. మత్తయి సువార్తలో కొండ మీద కూడా మూడు రోజుల ప్రసంగాల్లో మొదటి ప్రసంగంలో చెప్తాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో నుండి, శత్రువుల కొరకు, మిమ్మల్ని హింసించుచున్న వారి కొరకు ప్రార్థన చేయండి, శత్రువులను ప్రేమించండి అని. నిజం కదా, మోకరించిన వెంటనే ఎవరు గుర్తుకొస్తారని మనకి శత్రువులే కదండి. ఎస్, మరి ఏం చేయాలి? శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి, నాశనం కొరకు కాదండి. అయ్యా వాళ్ళ శత్రువుగా ఉన్నాడు, మిత్రుగా అయిపోవాలి, వాడు నీ బిడ్డ అయిపోవాలి, నీ కుమారుడు అయిపోవాలి. నీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే దేవుని సన్నిధిలో మోకాలు వంగాలి, నాలుగు స్తుతించాలి, ప్రార్థించు, దేవుడు అద్భుతం చేయబోతాడు. ఈ మాట సిలువలో పలికిన మాట, నోరు తెరిచి మాట్లాడిన మాట నీ కొరకు నా కొరకే. ఆయన క్షమించాడు, మనము క్షమిందాం, సిలువ వెంబడి ప్రయాణం చేద్దాం. ప్రార్థన. ప్రభువా, ఇదిగో ఈరోజు మాతో మీరు మాట్లాడారు నాయన, నీకు వందనాలు. సిలువలో మాట ముత్యాల మూట, అదే మా జీవితాలకి ఆశీర్వాదపు జీవపు బాటగా మాకు చేశారు నాయన. నువ్వు క్షమించో, నీ బిడ్డలు కూడా నాకు మాకు క్షమించే మనసు దయచేయండి, నీ మనసు మాకు దయచేయండి, నీ వెంబడి ప్రయాణం చేయడం కృప దయచేయండి, నీ కార్యాలు మీరే జరిగించండి. యేసునామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీకు తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord.